ఆ రోజు నమ్మకం కలిగిందా కేసీఆర్ గారితో మీరు కలిసి పనిచేయడానికి?
నేను తెలంగాణ ఉద్యమం ప్రజల్లో ఉన్నది, విద్యార్థుల్లో బాగున్నది. సో ఒక బలమైన నాయకుడు ఉంటే, ఎందుకంటే బలమైన నాయకుడు ఉంటేనే ఈ మూమెంట్ వస్తుందని చెప్పేసి, సరే వారితో నేను ఎప్పుడు ఒక ఐదారు మంది పిల్లల్ని పది మంది పిల్లల్ని తీసుకెళ్ళి గంటలు గంటలు చర్చించేవాడిని. ఈ చర్చించే క్రమంలో పాపం వారు ఒక దశలో చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన ఈయన జానారెడ్డి గారి లాగా ఫెయిల్ కావద్దు, ఇంద్రారెడ్డి గారి లాగా ఫెయిల్ కావద్దు. ఒక టైంలో వారితో కలిసి మేము వెళ్ళాం ఎక్కడి మన ఖైరతాబాద్ జనార్దన్ రెడ్డి దగ్గరికి. మీరు రండి అన్న, వస్తే ఉద్యమం కలిసి ఇద్దరం కలిసి చేద్దామని కేసీఆర్ ఓపెన్గా ఇన్వైట్ చేశాడు జనార్దన్ రెడ్డి. బట్ ఆ టైంలో he was defeated, Janardhan Reddy ఓడిపోయి ఉన్నాడు. సో నేను ఓడిపోయి ఉన్నాను కాబట్టి తెలంగాణ అంటే బాగుండదు శేఖర్, నువ్వైతేనే బాగుంటుంది మూమెంట్. సో ఈ కేసీఆర్ గారితో ఫస్ట్ మీటింగ్ ఆర్గనైజర్ నేనే చేశాను ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో. At the time he was deputy speaker. నేను అక్కడ అప్పుడు డీసీ రెడ్డి అని ఒక పవర్ఫుల్ వైస్ ఛాన్సలర్. సో ఈ మీటింగ్లు, ఈ ధర్నాలు ఇవన్నీ ఏమి ఎంటర్టైన్ చేసేవాడు కాదు. ఎలాంటి వైస్ ఛాన్సలర్ అంటే అంత అమెరికన్ స్టైల్లో యూనివర్సిటీస్ నడవాలనే కాన్సెప్ట్ ఉన్న వ్యక్తి ఆయన. సో ఒక బెల్ కొట్టగానే టీ తెచ్చియాలని. మనకేముంటుంది ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని హాస్టల్స్ ముందర చిన్న చిన్న టీ దుకాణాలు ఉంటాయి. అలా పోయి తాగడం ఏంటి, ఈ యొక్క కళ్ళు కాంపౌండ్లో కూర్చున్నట్టున్నది, ఇది ఈ సిస్టమ్ బాగలేదు ఇది అని అంటే ఈ ఈ విధంగా ఆయన మాట్లాడుతుండేవాడు. సో ఆయన అందరు స్టూడెంట్స్ లీడర్లు అయినా ఆయన వ్యతిరేకించేవాళ్ళు. బట్ నేను ఒక్కరిని ఆయనకు దగ్గర అయినా, ఏ విధంగా దగ్గర అయినంటే అతను ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మీ నా విషయానికి వస్తే పీజీ ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసిన నేను పీజీ ఎగ్జామ్స్ కూడా నేను తెలుగులోనే రాశాను. సో తెలుగులో రాస్తుండడం, పేపర్ కరెక్షన్ చేస్తున్నారు, but this is against. So మన వాళ్ళకి ఎందుకు అసలు జాబ్స్ రావట్లేదు, ఒక్కొక్కడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఎందుకు ఉంటున్నాడు ఇక్కడ చాలామంది. నేను జాయిన్ అయ్యే స్టూడెంట్ లీడర్ ఉన్న టైంకి నాకంటే పదిహేను ఏళ్ళు సీనియర్లు. ఈ విధంగా ఫుడ్ కోర్సులు వేసేసి, ఫుడ్ కోర్స్ అనేవాళ్ళు మీకు తెలుసు, వేసి ఆర్ట్స్ కాలేజీలో ఉండి పాపం యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళు వచ్చిన దాకా కూడా చాలామంది, నాకు తెలిసి ఒక డజన్ మంది ఉండే నా హాస్టల్లోనే.
అవును తెలుసు.
అసలు ఏమైపోతుందని చెప్పి ఆయన ఒక స్టడీ చేసి, అఫ్కోర్స్ ఆయన స్ట్రిక్ట్ కావచ్చు కానీ కొంచెం మంచి చేసిండు ఉస్మానియా యూనివర్సిటీకి. ఆయన కంపల్సరీ ఎవడైనా సరే ఇక్కడ పీజీ ఫస్ట్ సెమిస్టర్ నుంచి ఈ introduce semester system, first semester నుంచి ఇంగ్లీష్లో రాయాలి, రాస్తేనే వాల్యుయేషన్ చేస్తాం, తెలుగులో రాస్తే చేయలేదని. సో విద్యార్థులందరూ ఆయన దిష్టిబొమ్మలు తగలబెట్టి వ్యతిరేకించారు. But I only one leader, I was only one leader to support him. ఎందుకంటే నాకు తెలుసు ఇంగ్లీష్, ఎందుకంటే because of language లేక ఎక్కడో చిన్న యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో నాగార్జున అంత కలిపితే ఒక నాలుగైదు ఎకరాలలో ఉండదు, వాళ్ళు వచ్చి ఇక్కడ టీ లెక్చరర్గా జాబ్ చేస్తున్నారు. So because of language, so కనీసం ఈ ఇంగ్లీష్లో రాయడం వల్ల లాంగ్వేజ్ అన్న ఇంప్రూవ్ చేసుకుంటారని చెప్పేసి నేను ఆయన అప్రిషియేట్ చేసా పోయి, సార్ మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. సో ఆ టైంలో కూడా ప్రీ పిహెచ్డి ఎగ్జామ్ కంపల్సరీ, అది కూడా తెలుగులో రాసుకునేవాళ్ళు అంతకుముందు. బట్ నేను ప్రీ పిహెచ్డి ఎగ్జామ్ ఇంగ్లీష్లో రాశాను, నేను తెలుగులో రాసిన దానికంటే నాకు ఎక్కువ మార్కులు వచ్చినాయి.
సో ఆయన అప్పుడు ఆ యొక్క ఆయన కాడ ఉన్న ఏదైతే గౌరవం నా మీద, అరే is a good student leader, so ఆయన భావాలు ఎక్స్ప్రెస్ చేసేవాడు, నాకు ఒక్కరికి అపాయింట్మెంట్ ఇచ్చేవాడు. సో ఆ టైంలో తెలంగాణ మూమెంట్ పెడతా అంటే మీటింగ్ అంటే వారు ఇయ్యకు ఇయ్యలేదు.
హ్మ్.
అట్లని కాదు, మళ్ళీ నేను ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి అని మీకు తెలుసు, పొలిటికల్ సైన్స్ ఎన్విరాన్మెంటలిస్టు, మా ప్రొఫెసర్, నా సార్ ఆయన. ఆ వారు నేను ఇద్దరం కలిసి డీసీ రెడ్డి దగ్గరికి పోయి we are Telangana development మీద ఒక సదస్సు పెడుతున్నాము, మూమెంట్ అంటే దానికి సంబంధించి బుక్ చేశాం, పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ మీద బుక్ చేశాం, ఏది ఠాగూర్ ఆడిటోరియం.
ఆ! ఓకే.
సో కేసీఆర్ని తీసుకొచ్చిన ఆ రోజు అన్ని పేపర్లలో నేను కేసీఆర్ పెద్ద ఎత్తున వచ్చింది. దాని తర్వాత ఒక వన్ మంత్లో జలదృశ్యం దగ్గర పార్టీ ఆఫీస్ ఇనాగ్రేషన్ అయింది, సక్సెస్ అయింది. దాని తర్వాత ఒకరోజు నాకు ఒక రోజు కేసీఆర్ పొద్దున్నే పిలిపించాడు నన్ను. నేను వెళ్ళిన వెళ్ళిన తర్వాత నరేష్ నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా, మనము స్టూడెంట్ వింగ్ పెట్టట్లేదు, చంద్రబాబు నాయుడు అనే నరరూప రాక్షసుడు పిల్లల్ని కాల్చి చంపుతాడు, ఆ తల్లుల గోస సామాన్యం కాదు, ఆ కడుపు కోత, విద్యార్థులు ఉంటే మూమెంట్ కంట్రోల్ చేయము, కాబట్టి మనం స్టూడెంట్ వింగ్ పెట్టట్లేదు, కాబట్టి యూత్ వింగ్ పెడుతున్నాము, నీకంటే ఒక సపరేట్ పోస్ట్ క్రియేట్ చేస్తా, ఎందుకంటే తెలంగాణ మొత్తం తిరగాలని, నేను చిన్న స్టూడెంట్ యూనివర్సిటీ స్టూడెంట్ లీడర్ని, ఎకనామిక్గా అంత పెట్టుకునే కెపాసిటీ లేని వాడిని, కాబట్టి ఒక మంచి ఉన్న వ్యక్తి ఎవరైనా డబ్బులు ఉన్న యూత్ ఉంటారు కదా, వాళ్ళకి ప్రెసిడెంట్ ఇచ్చి నీకు మటుకు సెక్రటరీ జనరల్ అని చెప్పేసి ఒక ఫస్ట్ ఒక పోస్ట్ క్రియేట్ చేసి నీకు ఇస్తా అని చెప్పిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నాకు ఇది నచ్చలే, ఎందుకంటే విద్యార్థులు లేని తెలంగాణ వస్తుంది, విద్యార్థి ఉద్యమం లేని.
హ్మ్.
సో నేను మంచి సార్ అని నమస్తే అని పెట్టి వెళ్ళిపోయి ఒక వారం రోజులు దాని మీద యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఏదైతే ఈ కోదండరాము, ఈ ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి, కంచి ఐలయ్య వీళ్ళందరితోటి సమాలోచన చేసి నేను తెలంగాణ రాష్ట్ర విద్యార్థి సమితి అని ఒక స్టూడెంట్ వింగ్ని ఫామ్ చేశాను, టీఆర్వీఎస్ ఫామ్ చేసి దాన్ని మొట్టమొదటిగా దాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోనే రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్లో ఇనాగ్రేషన్ చేసినాం.
టిఆర్విఎస్.
దానికి ప్రొఫెసర్లను తీసుకొచ్చా. ఒక నెల తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ని తీసుకొచ్చేసి మన అసెంబ్లీ దగ్గర ఒక ర్యాలీ తీసా, తర్వాత ఒక రక్తదాన శిబిరం చేసాం. ఈ లోపల రకరకాల స్టేట్మెంట్స్ వచ్చినాయి. సో అన్ని రకాల భావజాలాలు ఉన్న వాళ్ళందరూ కూడా దాంట్లో ఎంటర్ అయిపోయారు.
హ్మ్.
సో ఆ విధంగా మూమెంట్ నడుస్తున్న టైంలో ఓ ఫైన్ మార్నింగ్ హరీష్ రావు గారు, మళ్ళీ ఇప్పుడు విజయరామరావు గారు ఉన్నారే, మనం ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోనే ఉన్నారు, వీరిని పంపించేసి మళ్ళీ ఒకసారి నన్ను యూనివర్సిటీకి వచ్చేసి నన్ను తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి ఒక లిస్ట్ ఇచ్చారు నా దగ్గర.
హ్మ్.
ఇస్తే వీళ్ళందరూ ఎవరు అంటే నా కమిటీ మెంబర్స్. అదే దీంట్లో కొంత ఎక్స్ట్రీమిస్ట్ వాళ్ళు ఉన్నారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, సో ఆర్ఎస్యుకి సంబంధించిన భావజాలంతో ఉన్నారు, ఎన్కౌంటర్ చేసే అవకాశం ఉన్నది, ఇమీడియట్గా నీ యొక్క స్టూడెంట్ వింగ్ రద్దు చేయి, మేమే స్టూడెంట్ వింగ్ పెడతాం, మేము కూడా రాంగ్ నిర్ణయం తీసుకున్నాము అని చెప్పి ఆ నాయన నరసింహారెడ్డి వాళ్ళందరూ ఉండే. అంటే ఏం నరసన్న మనం తీసుకుందాం, అవునే మనం కరెక్టే, మనకు స్టూడెంట్ వింగ్ ఉండాలని ఆయన కూడా చెప్పాడు. ఇక వారు ఎట్లుంటారు మీకు తెలుసు కదా, కేసీఆర్ ఏమంటారు.
హ్మ్. వారి వారి చేతుల నుంచి ఏది బయటకు పోనీయరు ఇక.
సో నాయ అప్పుడు మళ్ళా టీఆర్ఎస్ స్టూడెంట్ వింగ్ అని పెడుతున్నాం అని చెప్పేసి నరేష్ ఏం చేద్దాం అంటే ఏముందా సార్ టీఆర్ఎస్ వి అని పెట్టేద్దాం, ఈ విఎస్ అటు ఇటు మారుస్తామని నేను చెప్పినట్టు. చెప్పిన తర్వాత అంతవరకు బాగానే ఉంది, నాది రద్దు చేపించిన అంత అయిపోయింది. తర్వాత నాకు స్టూడెంట్ వింగ్ ఇస్తారో లేదో తెలియదు, దానికి మళ్ళీ ఒక అందరి అభిప్రాయాలు తీసుకుందామని మొదలుపెట్టారు డ్రామా. నాకు సంబంధించిన కొంతమంది వచ్చారు, కొంతమంది రెడ్లు మాకు కావాలని రెడ్డి అసోసియేషన్ ఒకటి ఏర్పడ్డది, మాకే కావాలని చెప్పేసి. మీకు తెలుసు కదా ఉస్మానియా యూనివర్సిటీ న్యాచురల్గా నల్గొండ జిల్లా వాళ్ళది ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది, స్టూడెంట్ వింగ్ లీడర్లు ఎక్కువ శాతం అక్కడి నుంచి వచ్చారు. తర్వాత మహబూబ్ నగర్, ఈ నార్త్ తెలంగాణ నుంచి కొంచెం తక్కువ ఉంటుంది. సో అప్పటికే అప్పటికి చిన్న చిన్న యూనివర్సిటీలు అక్కడి అక్కడక్కడ ఉండడం, సో కాకతీయ యూనివర్సిటీకి వాళ్ళు అటాచ్ కావడం, అప్పుడు చిన్న చిన్న రాజశేఖర యూనివర్సిటీ.
నార్త్ వాళ్ళంతా అటు.
సో ఇక్కడ ఏమైంది, కేసీఆర్ గారు ఇది ఒక టెన్షన్, నాకేమో తెలంగాణ కోసం చేయాలి, మనం ఎటుపోతుందా ఇదని ఒక ఆలోచన. సో ఒకరోజు ఈ అన్ని టెన్షన్ల మధ్యన కేసీఆర్ గారు నన్ను అనౌన్స్ చేసిండు స్టూడెంట్ వింగ్ ప్రెసిడెంట్. అనౌన్స్ చేస్తే కొంతమంది అంటే నేను ఒక బీసీని, ఈ బీసీ కింద వీని కింద మేము రాజకీయం చేయడం ఏంది, వీని కింద మేము ఉద్యమం చేయడం ఏంది అని కొంతమంది ఓ రెండు డీసీఎం వ్యాన్లని, కొంతమంది కేసీఆర్ యొక్క ఏమంటారు ఆ జాతికి సంబంధించిన వాళ్ళే కొంతమంది కావచ్చు, ఇంకేవాచ్చు కావచ్చు, కొంతమంది విద్యార్థులను పంపించి ఆ జలదృశ్యం పాపం కొండ లక్ష్మణ్ బాబు ఇల్లుని తగలబెట్టారు నాకు ప్రెసిడెంట్కి ఇచ్చినప్పుడు.
హ్మ్. ఓకే. అంతా.
చాలా పెద్ద ఎత్తున అప్పుడు తేజ టీవీ రకరకాల టీవీలు కొత్తగా వచ్చినాయి, ఈ సిటీ ఛానల్ ఒకటి ఇవన్నీ కూడా చూపించారు. కానీ అక్కడ ఒక అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే ఆ టైంలో కేసీఆర్ గారు నాకు సపోర్ట్ చేసిండు.
హ్మ్.
ఆ సమయంలో నాకు నేను సెలెక్ట్ చేసుకున్న ఎప్పుడు కూడా రాంగ్ కాదు, క్యాండిడేట్ కరెక్ట్ క్యాండిడేట్ ఉద్యమానికి, కాబట్టి నేను నరేష్ వస్తే మీరు ఇష్టం ఉంటే ఉండండి లేకపోతే పోండి అని చెప్పేసి వాళ్ళకి సీరియస్గా వార్నింగ్ ఇచ్చిండు. ఆ విధంగా తెలంగాణ ఉద్యమంలో స్టూడెంట్ వింగ్ స్టార్ట్ అయింది. తెలంగాణ మొత్తంలో మెంబర్షిప్ చేసినాం, చాలా పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసినాం, మీకు తెలుసు.
హ్మ్.
I was organised a big meeting in the history of Telangana student ఉద్యమంలో ఒక పెద్ద మీటింగ్ ఆర్గనైజ్ చేసిన నేను, వితౌట్ కేసీఆర్ సపోర్ట్, ఎవరు సపోర్ట్ లేకుండా. రెండు వేల మూడు సెప్టెంబర్ సెవెంత్ తెలంగాణ విమోచన దినం అని తెలంగాణ మొత్తం అన్ని పెద్ద ఎత్తున పోస్టర్లు అవన్నీ అంటించేసి చేసి దాని కేసీఆర్ ఫోటో, నా ఫోటో, టైగర్ నరేంద్ర ఫోటో ఇవన్నీ పెద్ద ఎత్తున చేసినాము. నేను ఓన్గా అంటే స్టూడెంట్స్ తోటి ఫండ్స్ గ్యాదరింగ్ చేసేసి ఊర్లలో, జిల్లాలలో, ఊర్లలో వాళ్ళ సపోర్ట్ తీసుకొని మీటింగ్ ఎంత ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పెడితే ఆర్ట్స్ కాలేజ్ నుంచి లా కాలేజ్ వరకు కిక్కిరిసిన జనాలు. కొంచెం మా దురదృష్టం కొద్దిగా ఫుల్ వానబడ్డది, అయినా కానీ జనాలు సిటీ మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. పార్టీ సపోర్ట్ లేకుండా I was organised big meeting in the history of Telangana movement.